హాయ్ అండి, welcome back to Varsha meas YouTube channel. ఈరోజు ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక టూ ఆనియన్ తీసుకొని హాఫ్ మూన్ లా కట్ చేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. అలాగే చికెన్ తీసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం, పసుపు, మసాలా, పెరుగు వేసుకొని మంచిగా ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. నీట్గా కలుపుకున్నాక అందులోనే కొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే వేంపుకున్న ఆనియన్ కూడా కొన్ని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గంజు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఇంకా కావాల్సిన మసాలాలు, బిర్యానీకి ఏమేమి మసాలాలు మీరు వాడతారో అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఫ్రైడ్ పీస్ బిర్యానీకి కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్, ఎందుకంటే అది స్మెల్ బాగా వస్తుంది. అందులోనే పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకున్నాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ అందులో వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నేను ముందే వేసుకుంటున్నా, ఎందుకంటే ఫ్లేవర్ కోసం మంచిగా స్మెల్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కావాలంటే రైస్ మొత్తం అయ్యాక కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని ఇప్పుడు పక్కన స్టవ్ మీద మీరు రైస్ ఎంత తీసుకున్నారో దానికి తగ్గట్టు క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక తీసుకుంటాము. అందులో కొంచెం గీ, సాల్ట్, ఇంకా బగారా ఆకు, అనాస పువ్వు, సాజీరా వేసుకోవాలి. కొంచెం వాటర్ హీట్ అయ్యాక రైస్ వేసుకోవాలి. రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. నైంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ తీసి చికెన్ పైన వేసుకుంటున్నాను. మంచిగా నీట్గా వేసుకున్నాక అట్లానే నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను, ఎందుకంటే మేము స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు నేను ఆనియన్ కూడా వేసుకుంటాను. నేను అప్పుడు కొన్నే వేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ మీద వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం వేసుకోవాలి. నేను అట్లనే కొంచెం గీ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఆయిల్ టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టుకోవాలి, ఎందుకంటే ఆవిరి బయటికి రాకుండా. నేను టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాను, మరీ పెద్దగా పెడితే మాడిపోతుంది పీసెస్. అంతే, టెన్ మినిట్స్ అయ్యాక వేడి వేడి ఫ్రైడ్ పీస్ బిర్యానీ రెడీ. మరీ పీస్ కూడా మెత్తగా కుక్ అయితే బాగోదు తినడానికి. బిర్యానీ ఎట్లున్నా తింటాం, బిర్యానీ ఇష్టం ఉన్న వాళ్ళు. నేను నాకైతే బిర్యానీ చాలా ఇష్టం. నేను ఇప్పుడు మసాలా కలిసేటట్టు రైస్ మొత్తం మిక్స్ చేసుకున్నాను. మీరు కావాలంటే తినేటప్పుడు కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకొని తినొచ్చు, బట్ నాకెందుకో అట్లా నచ్చదు. నేను ఒకటేసారి మిక్స్ చేసుకొని మేము అలానే తింటాం. ఇప్పుడైతే ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. వేడి వేడి ఫ్రైడ్ పీస్ బిర్యానీ రెడీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి, పీస్ కూడా మరీ ఎక్కువ కుక్ అవ్వలేదు. ఇంకా మీకు ఏమేం రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, మేము తప్పక ట్రై చేస్తాము మీకోసం. Thank you for watching. Subscribe to Varsha meas YouTube channel.